కాగా వికసిత్ భారత్ సంకల్ప యాత్రకు ములుగు జిల్లాలోని ప్రజల నుండి విశేష స్పందన వస్తోంది. ఈరోజు ఏటూరు నాగారం మండలం రామన్నగూడెం గ్రామంలో జరిగిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా పలువురు లబ్ధిదారులు కేంద్ర సంక్షేమ పథకాలపై ఆకాశవాణి ప్రతినిధి సౌమ్యతో మాట్లాడుతూ,
నా పేరు వీరు, నేను కెనరా బ్యాంక్ మేనేజర్ని. వికసిత్ సంకల్ప యాత్ర గురించి, ఇందులో సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ గురించి, బ్యాంక్ కూడా కొన్ని స్కీమ్స్ ఉన్నాయి. ఇందులో ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి స్కీమ్స్, అటల్ పెన్షన్ యోజన.
వెనిగళ్ల శివప్రసాద్, రావణగూడెం గ్రామం, ఏటూరు నాగారం మండలం. ప్రధానమంత్రి యోజన దాని కింద రెండు వేలు పడతా ఉన్నాయి, మూడు తఫాలుగా రైతులకు ఉపయోగపడతా ఉన్నాయి.
నాగేంద్రం, నేను సంవత్సరానికి ఇరవై రూపాయలు బ్యాంకులో కడుతున్నాను. ఏదైనా ప్రమాదం సంభవించినప్పుడు కుటుంబానికి రెండు లక్షలు చెల్లిస్తారు.
నా పేరు ఇట్టం సత్యనారాయణ. పిఎం జేజేవై కింద నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు కడితే సంవత్సరానికి ఒకవేళ మనిషి చనిపోతే నార్మల్ డెత్ అయినా రెండు లక్షల రూపాయలు ఆర్థిక సాయం వస్తుంది.